అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చిన తర్వాత మళ్ళీ యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా ప్రజలు తమ పనులు తాము చేసుకుంటూ ఉన్నారు. రోడ్లు కూడా అస్తవ్యస్తంగా అయిపోయాయి, రోడ్లు గుంటలు పడిపోయాయి. ఏ ఒక్క అధికారి కూడా వచ్చి రోడ్ల యొక్క దుస్థితిని కానీ పట్టించుకున్న నాదుడు లేడు. తుఫాన్ తర్వాత కూడా కొన్ని వ్యాధులైతే ప్రబలాయి. పేదవాడు రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు ఇంకా ఉన్నారు. పథకాలు ఇస్తున్నాం కదా అని చెప్పేసి ప్రభుత్వాలు చాలా గొప్పగా చెప్పుకుంటున్నాయి. అన్నిటికంటే ముందు ప్రజలకి జీవించే హక్కు మన రాజ్యాంగం ఇచ్చింది మనకి. ప్రాథమిక హక్కుల్లో ఈ హక్కును కూడా చేర్చింది. నాణ్యమైనటువంటి రోడ్లు ఇవ్వండి, చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత అందరికీ కూడా నిరుపేదలు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా హెల్త్ ఇన్సూరెన్సులు చేయించండి. ఎందుకంటే వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు కూడబెట్టుకున్నటువంటి డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళేసి హాస్పిటల్ పాలు చేస్తున్నారు. హాస్పిటల్ బిల్లు కట్టలేక అల్లాడిపోతున్నారు. మనిషి ఆరోగ్యంగా ఉంటేనే కదా ప్రభుత్వానికి ట్యాక్స్లు వచ్చేది. కొన్ని సంవత్సరాల కష్టాన్ని ఇక ఈ హాస్పిటళ్ళు బిల్స్ రూపంలో దోచుకుంటున్నాయి. ఏ విధంగా అయితే ప్రతి ఒక్క భారత పౌరుడికి నిరుపేదైనటువంటి నిర్భాగ్యులైనటువంటి వాళ్ళకి నాణ్యమైనటువంటి వైద్యము ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడు సగర్వంగా భారతీయులు ఉండగలుగుతారు. దీని పట్ల ప్రభుత్వాలు ఆలోచించాలి. మేము ఆ పథకం ఇచ్చాం, ఈ పథకం ఇచ్చాం అంటున్నారు. అదేమన్నా అయితే ఒక కార్డు ఇచ్చేసి దీని మీద ఐదు లక్షలు చూపించుకోవచ్చు, పది లక్షలు చూపించుకోవచ్చు అంటారు. వాస్తవానికి ఏదన్నా ఒక హాస్పిటల్కి వెళ్ళేసి మా దగ్గర ఈ కార్డు ఉందమ్మా అంటే, ఈ కార్డు మేము తీసుకోమండి, ఈ కార్డు బిల్లు వచ్చిందాక బిల్లు వచ్చిన తర్వాత చూద్దాము, ముందు మీరు బిల్లు కట్టండి అంటున్నారు. అలా బిల్స్ కట్టుకోలేక కనీసం యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు, నలభై ఏళ్ళు పైబడిన వాళ్ళు బాడీ చెకప్ చేయించుకోవటానికి కూడా జంకుతున్నారు. ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్లు మాట అంటారా, పది పదిహేను వేలు పెట్టి హెల్త్ ఇన్సూరెన్స్లు ఒక సగటు పేదవాడు ఎలా తీసుకోగలుగుతాడు? ఆ డబ్బేదో మీరే ప్రభుత్వం తరపు నుంచి కట్టి మీరు పాలనలో ఉన్నటువంటి ఐదేళ్ళు కూడా ఆరోగ్య భరోసాని కల్పించవచ్చు కదా. మీరు ఇస్తున్నారు, పథకాలు ఇస్తున్నారు, మేము కాదంటం లేదు. కానీ మీరు ఇచ్చినటువంటి కార్డు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి హాస్పిటల్లో కూడా ఈ కార్డు తీసుకెళ్తే బాడీ చెకప్ అడిగితే బాడీ చెకప్, హెల్త్ చెకప్ అడిగితే హెల్త్ చెకప్ చేసి వాళ్ళకి న్యాయం చేసేటట్లుగా మీరు చర్యలు తీసుకోవచ్చు కదా. అలా చర్యలు తీసుకుంటే బాగుంటుంది కదా. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ కూడా ఉండటానికి కార్డులు అయితే ఉన్నాయి. కానీ పర్టికులర్గా దాంట్లో వాళ్ళు సూచించిన హాస్పిటల్కే వెళ్ళాలంటే ఎలా కుదురుతుంది? కొన్ని కొన్ని సందర్భాల్లో హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఏంటంటే ఎవరికి నచ్చిన హాస్పిటల్లో వాళ్ళు చూపించుకుంటారు. కాబట్టి హెల్త్ కార్డులకి అన్ని హాస్పిటల్ని వాళ్ళకి హెల్త్ పర్మిషన్స్ ఇచ్చేటప్పుడే మా కార్డులని మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క హాస్పిటల్కి మీరు ఆ నియమ నిబంధనలు పాటించేటట్లుగా కఠిన చర్యలు తీసుకున్నట్లయితే కూడా మీరు సగటు పౌరులకి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారండి. పేదవాళ్ళకి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే పేదవాడిని పేదరికంతో కాదు, ఆరోగ్య సమస్యలు పీడించినప్పుడు వాడు ఎవరికి చెప్పుకుంటారు? ప్రభుత్వానికే కదా. ఓటేసి ఎన్నుకున్న దేనికి? మాకు నాణ్యమైన రోడ్లు ఇస్తారని, నాణ్యమైన ఆరోగ్యాన్ని కల్పిస్తారని కదా. దయచేసి ఆలోచించండి. ఆరోగ్య ఆరోగ్య శాఖని మరింత పటిష్టపరిచి మరింతగా న్యాయం చేయమని కోరుతూ జై హింద్, జై భారత్.